నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మన తెలుగు లోగిళ్లలో సంబరాల సంక్రాంతి వచ్చేసింది. అందులోనూ మొదటి రోజు మనందరికీ అత్యంత ఇష్టమైన రోజు భోగి. సాధారణంగా మనం అనుకుంటాం భోగి అంటే కేవలం మంటలు వేసుకోవడం, పిండి వంటలు తినడం అని. కాని మన పెద్దలు ఏర్పాటు చేసిన ప్రతి పండుగ వెనుక ఒక బలమైన సైన్స్, ఒక గొప్ప ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంటుంది. ముఖ్యంగా భోగి పండుగ అనేది కేవలం ఒకరోజు జరుపుకునే ఉత్సవం కాదు. ఇది మన జీవితంలో ఉండే దరిద్రాన్ని, అంటే మనని పట్టి పీడిస్తున్న బద్ధకాన్ని, అనారోగ్యాన్ని, ప్రతికూల ఆలోచనలని వదిలించుకునే ఒక అద్భుతమైన అవకాశం. అసలు భోగి అనే పేరు ఎలా వచ్చింది? ఈ రోజు శ్రీమన్నారాయణుడిని ఎందుకు పూజించాలి? భోగి మంటల్లో పాత వస్తువులు వేయడం వెనుక ఉన్న అసలైన కథ ఏంటి? ఈరోజు మనం చెప్పుకోబోయే పురాణ గాథ వింటే మీకే అర్థమవుతుంది. ఈ కథ వినడం వల్ల మీ మనసులో ఉన్న భయాలు తొలగిపోయి ఒక కొత్త శక్తి వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ఆ పరమాత్మ లీలల్లోకి వెళ్ళిపోదాం. అసలు భోగి రోజు ఉదయాన్నే మనం చేసే మొదటి పని భోగి మంటలు వేయడం. దీని వెనుక ఉన్న అర్థం ఏంటంటే, నకించత్ భోగి అంటే దేనిమీద ఆశ లేనివాడు యోగి అయితే, భోగభాగ్యాలను అనుభవించేవాడు భోగి. కాని ఆ భోగభాగ్యాలు మనకు రావాలంటే ముందు మన దగ్గర ఉన్న పీడ పోవాలి. మన ఇంట్లో విరిగిపోయిన కుర్చీలు, పాతబడిన చాపలు, ఎండిపోయిన కలప ముక్కలు, ఇవన్నీ కేవలం చెత్త మాత్రమే కాదు. మన శాస్త్రాల ప్రకారం మూదేవి అంటే జ్యేష్ఠాదేవి, దరిద్ర దేవత. ఇలాంటి పాత విరిగిపోయిన వస్తువుల్లోనే నివసిస్తుంది. అందుకే దక్షిణాయనం చివరి రోజున, అంటే చలికాలం చివరలో, ఈ పాత సామాన్లన్నింటినీ ఇంటి నుంచి బయటకి తెచ్చి అగ్నిదేవుడికి ఆహుతి చేస్తాం. దీని అర్థం ఏంటంటే, ఓ అగ్నిదేవా, నా ఇంట్లో ఉన్న పీడని, నా మనసులో ఉన్న చెడుని, నాలో ఉన్న బద్ధకాన్ని ఈ మంటల్లో దహించివేసి నా ఇంటికి కొత్త వెలుగుని ప్రసాదించు అని కోరుకోవడం. ఎప్పుడైతే పాతవి కాలిపోతాయో అప్పుడే కొత్తవాటికి స్థానం దొరుకుతుంది. మనసు ఖాళీ అయితేనే కదా భగవంతుడి ఆలోచన లోపలికి వచ్చేది. సరిగ్గా ఇదే విషయాన్ని నిరూపించే ఒక అద్భుతమైన ఘట్టం ద్వాపర యుగంలో జరిగింది. అదే గోవర్ధన గిరి వృత్తాంతం.
పూర్వం ద్వాపర యుగంలో బృందావనంలో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉండేవారు. అక్కడ ఉండే గోపాలురందరూ ప్రతి సంవత్సరం ఒకానొక సమయంలో దేవేంద్రుడికి గొప్ప పూజలు చేసేవారు. ఎందుకంటే ఇంద్రుడు వర్షాలు కురిపిస్తేనే పంటలు పండుతాయి, గడ్డి పెరుగుతుంది, గోవులు బ్రతుకుతాయి అని వాళ్ల నమ్మకం. అయితే ఒకసారి ఆ పరమాత్మ శ్రీకృష్ణుడు, అప్పటికి చిన్న బాలుడు, తన తండ్రి అయిన నందగోపాలుడి దగ్గరికి వెళ్ళి అమాయకంగా అడిగాడు, నాన్న, మీరందరూ ఎవరికోసం ఇంత హడావిడి చేస్తున్నారు? ఎవరికి ఈ పిండి వంటలు? ఎవరికి ఈ పూజలు అని. అప్పుడు నందగోపాలుడు, కన్నా, మనం ఇంద్రుడికి పూజ చేస్తున్నాం. ఆయన దయ వల్లే కదా మనకు వర్షాలు పడుతున్నాయి. ఆయన కోపగిస్తే మనం బ్రతకగలమా అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు నవ్వి ఒక అద్భుతమైన మాట చెప్పాడు. నాన్న, ప్రాణుల కర్మను బట్టి ఫలితాలు వస్తాయి కాని ఇంద్రుడి వల్ల కాదు. అయినా మనం అడవిలో బ్రతికేవాళ్లం. మన దైవం ఈ గోవర్ధన పర్వతం. ఈ కొండవల్లే మన ఆవులకు గడ్డి దొరుకుతుంది. ఈ కొండవల్లే మనకు నీరు దొరుకుతుంది. కంటికి కనిపించని ఇంద్రుడిని పూజించడం కన్నా కంటికి కనిపించే ఈ గోవర్ధన గిరిని, ఈ గోమాతలను పూజించడం ఉత్తమం కదా అని వాదించాడు. కృష్ణుడి మాటల్లో ఉన్న సత్యం గోపాలురందరికీ అర్థమైంది. వెంటనే వాళ్లందరూ ఇంద్రుడికి చేసే పూజ ఆపేసి గోవర్ధన పర్వతానికి పూజ చేయడం మొదలుపెట్టారు. గిరి ప్రదక్షిణ చేశారు. ఈ విషయం తెలిసి ఇంద్రుడికి విపరీతమైన కోపం వచ్చింది. సాధారణ మానవులు నన్ను కాదని ఒక రాయికి పూజ చేస్తారా? నా శక్తి ఏంటో వాళ్లకు చూపిస్తాను అని అహంకారంతో విర్రవీగిపోయాడు. వెంటనే ప్రళయకాలంలో వచ్చే సాంవర్తక మేఘాలను పిలిచాడు. వెళ్ళండి, ఆ బృందావనాన్ని ముంచెత్తండి. ఒక్క ఇల్లు కూడా మిగలకూడదు. ఆ కృష్ణుడు నా కాళ్ల దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగేలా చేయండి అని ఆజ్ఞాపించాడు. అంతే, బృందావనం మొత్తం చీకటిమయం అయిపోయింది. భయంకరమైన ఉరుములు, మెరుపులు, రాళ్లవాన కురవడం మొదలైంది. గోపాలురు, గోపికలు భయంతో వణికిపోయారు. ఆవులు అరుస్తూ అటూ ఇటూ పరిగెడుతున్నాయి. అందరూ కృష్ణుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. కృష్ణ, నువ్వు చెప్పావనే కదా మేము ఇంద్రుడి పూజ ఆపాము. ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో.
మమ్మల్ని ఆ ఇంద్రుడి బారి నుంచి నువ్వే కాపాడాలి కన్నా అని వేడుకున్నారు. అప్పుడు ఆ చిన్ని కృష్ణుడు చిరునవ్వుతో, మీరేం భయపడకండి, ఆ ఇంద్రుడి అహంకారం ఈ గోవర్ధన గిరి ముందు పనికిరాదు అంటూ కేవలం తన ఎడమ చేతి చిటికెన వేలితో ఆ భారీ గోవర్ధన పర్వతాన్ని గొడుగులా పైకి లేపాడు. 7 రోజుల పాటు ఆ పర్వతం కిందే గోకుల వాసులందరూ తలదాచుకున్నారు. బయట భయంకరమైన వర్షం పడుతున్నా కృష్ణుడి వేలి మీద ఉన్న ఆ కొండ కింద అందరూ ఆనందంగా గడిపారు. చివరకు ఇంద్రుడికి అర్థమైంది, తాను పోరాడుతున్నది సాధారణ బాలుడితో కాదు, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడితో అని. తన అహంకారం, గర్వం అన్నీ పటాపంచలైపోయాయి. వర్షం ఆగిపోయింది. ఇంద్రుడు కిందకి వచ్చి శ్రీకృష్ణుడి పాదాల మీద పడి క్షమాపణ అడిగాడు. కృష్ణ, అధికారం, పదవి ఉన్నాయి కదా అని గర్వపడ్డాను. భోగాల మత్తులో మునిగిపోయాను. నా అజ్ఞానాన్ని క్షమించు అని వేడుకున్నాడు. ఆ రోజు కృష్ణుడు ఇంద్రుడిని క్షమించి అతనికి తిరిగి స్వర్గాధిపత్యాన్ని ఇచ్చాడు. ఇంద్రుడికి భోగము అంటే ఇష్టం. ఆయనకు ఆ భోగం శాశ్వతంగా ఉండాలంటే గర్వం ఉండకూడదు అని కృష్ణుడు పాఠం నేర్పాడు. అందుకే ఇంద్రుడికి ఇష్టమైన ఈ రోజును భోగి అని పిలుస్తాం. కానీ దీని అసలు పరమార్థం మనలో ఉన్న అహంకారం అనే ఇంద్రుడిని భక్తి అనే కృష్ణుడికి పాదాక్రాంతం చేయడమే. ఎప్పుడైతే మనలోని గర్వం పోతుందో అప్పుడే మన జీవితం ఆనందమయం అవుతుంది. ఇదే భోగి కథ వెనుక ఉన్న అసలైన సారాంశం. కథ విన్నారు కదా, మరి ఇప్పుడు ఆచరణలో మనం ఏం చేయాలో చూద్దాం. ఈ కథలో ఇంద్రుడి గర్వం ఎలా అయితే పోయిందో, మనం వేసే భోగి మంటల్లో మన చెడు గుణాలు కూడా పోవాలి. ఏం చేయాలి? అభ్యంగన స్నానం. ఈ రోజు తలకి నువ్వుల నూనె రాసుకుని స్నానం చేయాలి. ఇది చలికాలం వల్ల వచ్చే చర్మ సమస్యలను తగ్గిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. భోగి పళ్ళు. సాయంత్రం వేళ 5 ఏళ్ల లోపు పిల్లలకి భోగి పళ్ళు పోయాలి. రేగుపళ్ళు, చిల్లర డబ్బులు, బంతి పూల రెక్కలు, చెరకు ముక్కలు కలిపి పిల్లల తలమీద పోస్తే వాళ్ల మీద ఉన్న చెడు దృష్టిపోతుంది. రేగు పండుని అర్కఫలం అంటారు. అంటే సూర్యుడికి ఇష్టమైనది. పిల్లలకు సూర్యుడి తేజస్సు రావాలని దీని అర్థం. గొబ్బెమ్మలు. ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులు వేసి మధ్యలో ఆవు పేడతో గొబ్బెమ్మలు పెట్టాలి. ఆ గొబ్బెమ్మలే సాక్షాత్తు గౌరీదేవి. కన్నెపిల్లలు వీటిని పూజిస్తే మంచి భర్త లభిస్తాడని నమ్మకం.
ఏం చేయకూడదు ముఖ్యంగా అనే విషయానికి వస్తే, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, భోగి మంటల్లో ప్లాస్టిక్ కవర్లు, టైర్లు వేయడం మహాపాపం. మనం చేసే పని వల్ల పర్యావరణానికి హాని జరిగితే ఏ దేవుడు మెచ్చడు. ఆ పొగ వల్ల మనకే అనారోగ్యం వస్తుంది. కాబట్టి కేవలం కర్రలు, పిడకలు మాత్రమే వాడండి. అలాగే ఈ రోజు ఏడవటం, కోప్పడటం, నిద్రపోవడం అస్సలు చేయకూడదు. చివరగా ఒక్క మాట, భోగి అంటే కేవలం అనుభవించడం మాత్రమే కాదు, త్యాగం చేయడం కూడా. మనలో ఉన్న స్వార్థాన్ని త్యాగం చేస్తేనే మన కుటుంబంలో సంతోషం నిలుస్తుంది. ఈ భోగి మంటల్లో మీ కష్టాలు, కన్నీళ్లు, దరిద్రం, అనారోగ్యం అన్నీ కాలి బూడిద అయిపోవాలని ఆ గోవర్ధన గిరిధారి ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి సంక్రాంతి లక్ష్మీదేవిని మీ ఇంటికి తీసుకురావాలి. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చితే మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే మంచిని పంచడం కూడా దైవకార్యమే. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. స్వస్తి. సర్వేజనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.